క్షీరసాగర మథనం. క్షీరము అంటే పాలు, సాగరము అంటే సముద్రము, మథనం అంటే చిలకటం. ఈ క్షీరసాగర మథనం జరిపినప్పుడే అమృతం ఉద్భవిస్తుంది. ఈ ముల్లోకాలలో అసురులు అత్యంత బలవంతంగా మారారు. దానితో వారు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళి వారిని ముప్పు తిప్పలు పెడుతున్నారు. అప్పుడు దేవతలు పరమశివుడు, బ్రహ్మదేవుని వెంట పెట్టుకొని మహావిష్ణువు వద్దకు వెళతారు. అప్పుడు విష్ణుమూర్తి వారి బాధలు విని, ఇప్పుడు రాక్షసులు చాలా బలంగా ఉన్న కారణంగా వారితో మంచిగా ఉండండి, క్షీరసాగర మథనం జరపండి అని చెప్తాడు. ఆ మదనానికి కవ్వంగా మందారగిరి పర్వతాన్ని, తాడుగా వాసుకిని ఉపయోగించండి అని చెప్తాడు. అప్పుడు అమృతం పుడుతుంది. దానితో మీరు అమృతాన్ని తాగి వారికి బాధలు మిగిల్చండి అని సెలవిస్తాడు. ఆ మాటలు విని దేవతలు ఆనందంగా వారి ఇళ్లకు వెళ్తారు. కొంతమంది అసురులు దేవతలను సంహరించడానికి బయలుదేరితే బలి వారిని ఆపుతాడు. తరువాత కొంతకాలానికి ఒకరోజు ఇంద్రుడు రాక్షసులు క్షీరసాగర మథనం జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరిచేరదని చెప్తాడు. దానితో సాగర మథనానికి వారు అంగీకరిస్తారు. మందారగిరిని త్రవ్వి తీసుకువస్తుండగా అది బాగా బరువుగా ఉండి క్రింద పడిపోబోతుంది. అప్పుడు మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు వచ్చి మందారగిరిని క్షీరసాగరంలో వదులుతాడు. వాసుకిని ప్రార్థించి దానికి అమృతంలో భాగమిస్తామని చెప్పి ఒప్పిస్తారు. పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించేటప్పుడు దేవతలు వాసుకి పడగవైపు నడిచారు. దానితో రాక్షసులు కోపగించుకొని తోకవైపు నిలబడేంత నీచులుమా అని పలుకుతారు. దానితో దేవతలు వాసుకి తోకవైపు నిలబడి చిలకటం ప్రారంభిస్తారు. అలా చిలుకుతూ ఉండగా మందారగిరికి క్రింద నిలిచే ఆధారం లేక సముద్రంలోకి జారిపోతుండగా మహావిష్ణువుల వారు కూర్మావతారం ధరించి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకుంటాడు. మందారగిరితో మదనం జరుగుతుండగా విపరీతమైన రొద వచ్చి ఆ రొదకు అనేక జీవులు మరణిస్తాయి. అలా చిలుకుతూ ఉండగా ముందు ఆలాహలం పుడుతుంది. ఆ ఆలాహలం దేవదానవుల్ని ముల్లోకాల్ని నాశనం చేస్తుందని బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మ విష్ణువు వద్దకు, అక్కడ నుండి కైలాసంలో ఉన్న శివుడి వద్దకు వెళ్ళి క్షీరసాగర మదనంలో తొలుతగా వచ్చిన దానిని అగ్రతాంబూలంగా స్వీకరించమని వేడుకుంటారు. లోకక్షేమం కోసం పరమశివుడు ఆ ఆలాహలాన్ని తన కంఠంలో ఉంచుకుంటాడు. దానితో గరళకంఠుడు అనే నామం వస్తుంది. తరువాత దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మదనాన్ని ప్రారంభిస్తారు. మదనం జరుగుతుండగా కామధేనువు పుడుతుంది. తరువాత ఉచ్చైశ్రవము అనగా ఏడు తలల గుర్రము, ఐరావతము అనగా ఏనుగు, కామధేనువు అనగా కోరిన కోరికలు తీర్చే గోమాత, కల్పవృక్షము, అప్సరసలు, లక్ష్మీదేవి, కౌస్తుభము, పారిజాత వృక్షము, చంద్రుడు పుడతారు. కామధేనువు, ఐరావతం, కల్పవృక్షాన్ని ఇంద్రుడు స్వీకరిస్తాడు.
ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తికి ఇస్తారు. మహాలక్ష్మి పుట్టిన వెంటనే ఆమెకు మంగళ స్నానాలు చేయించి సముద్రుడు ఆమెకు పట్టుబట్టలు ఇస్తాడు. విశ్వకర్మ సువర్ణ అలంకారాలు ఇస్తాడు. ఆమె మహావిష్ణువు మెడలో పూలమాల వేసి వరిస్తుంది. అప్పుడు సముద్రుడు కౌస్తుభమణిని తీసుకొని విష్ణువుకి ఇస్తాడు. విష్ణువు కౌస్తుభమణితో పాటు మహాలక్ష్మిని తన వక్షస్థలంపై ఉంచుకుంటాడు. దేవదానవులు మళ్ళీ మదనం ప్రారంభించగా అప్పుడు సురాపానం పుడుతుంది. సురాపానం తమకు కావాలని రాక్షసులు అడుగుతారు. దానితో వారికి ఆ సురాపానాన్ని ఇస్తారు. క్షీరసాగర మథనంలో అపూర్వమైన ఎన్నో వస్తువులు ఉద్భవించాయి. అన్నింటినీ దేవతలే పంచుకోగా రాక్షసులకు మాత్రం సురాభాండాన్ని ఇస్తారు. స్వేచ్ఛగా సురను త్రాగి సాగర మథనం చేసిన శ్రమను పోగొట్టుకోమన్నట్లుగా. తరువాత ధన్వంతరి అమృత కలశంతో ఆవిర్భవిస్తాడు. అమృతం చూడగానే దానవులు ఒకరి మీద ఒకరు పడి తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. దానవులు కొట్టుకోవడంతో అమృతం చేతులు మారుతూ వస్తుంది. దేవతలు మహావిష్ణువుని ప్రార్థిస్తారు. అప్పుడు మహావిష్ణువుల వారు జగన్మోహిని అవతారమెత్తి దానవుల వద్దకు వస్తాడు. ఆమె అందానికి వారు దాసోహం అవుతారు. అప్పుడు ఆమె దేవదానవులు అన్నదమ్ములు లాంటి వారని, ఆ అమృతాన్ని వారిద్దరూ పంచుకోవాలని చెప్పి దేవతలను రెండు వరుసల్లో కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశం ఉంచి దేవతలకి అమృతం పోస్తూ దానవులను తన అందచందాలతో మభ్యపెడుతుంది. అది గమనించిన రాహు అనే రాక్షసుడు దేవతల రూపం దాల్చి వారి వరుసలో కూర్చుంటాడు. ఆ విషయం కనుగొన్న సూర్యచంద్రులు సైగ ద్వారా జగన్మోహిని రూపంలో ఉన్న మహావిష్ణువుకు తెలియజేస్తారు. అప్పుడు మహావిష్ణువుల వారు తన సుదర్శన చక్రంతో అతని తల నరుగుతారు. కానీ అప్పటికే అమృతం తీసుకుని ఉన్నందువలన రాహువు చావలేదు. తల మొండెం విడిపోయి తల రాహుగాను మొండెం కేతుగాను పిలుస్తారు.